అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గం. రాజోల్ తాలూకాలో నివసిస్తున్నటువంటి ప్రజలకు ఒక చిన్న విజ్ఞప్తి. మన అంతర్వేది సముద్ర తీరంలో జెల్లీ ఫిష్ జాతికి సంబంధించిన ఒక చేప చేపల వల్ల సముద్ర స్నానానికి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది అస్వస్థతకు గురవుతున్నారు, హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మన సఖినేటిపల్లి మరియు మలికిపురం మండలం పోలీసులు వారు ఆల్రెడీ హెచ్చరికను జారీ చేశారు. మన రాజోలు నియోజకవర్గంలో ప్రజలు, తల్లిదండ్రులు, పిల్లలు కూడా కొంచెం జాగ్రత్త పడి కొన్ని రోజులు సముద్ర స్నానానికి వెళ్లకుండా ఉండడం మంచిది. చాలామంది ఎఫెక్ట్ ఇది ఈ చేపల బారిన పడి ఎఫెక్ట్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. సముద్ర స్నానానికి వెళ్ళేటప్పుడు ఈ చేపలతో ఆడుకోవడం వల్ల కానివ్వండి, వాటిని చేతిలో తీసుకోవడం వల్ల కానివ్వండి, ఆ చేప నుంచి రిలీజ్ అయ్యే ఒక లిక్విడ్ మన శరీరం మీద పడడం వల్ల ఈ స్కిన్ ఎలర్జీలు రావడం జరుగుతుందనేసి డాక్టర్లు చెప్తున్నారు. అలాగే దాన్ని చేతిలోకి తీసుకుని ఆడుకోవడం వల్ల ఆ చేపకి ఏవైతే మన కంటికి కనిపించినంత చిన్న చిన్న ముళ్ళులు మన చేతిలో తీసుకున్నప్పుడు అవి ఆ చేప మనల్ని గుచ్చడం వల్ల ఆ ముళ్ళు ద్వారా మన శరీరంలో కూడా ఆ లిక్విడ్ వెళ్ళే లిక్విడ్ వెళ్ళే అవకాశం ఉందనేసి డాక్టర్లు చెప్తున్నారు. దానివల్ల కూడా స్కిన్ ఎలర్జీలు రావడం జరుగుతుందనేసి డాక్టర్స్ చెప్తున్నారు. దయచేసి తల్లిదండ్రులు మీ పిల్లల్ని సముద్ర స్నానానికి వెళ్లకుండా ఆపండి. అలాగే మీరు కూడా ఏమన్నా పిక్నిక్స్ ఉన్నా లేదంటే ఏమన్నా ఫ్యామిలీ పార్టీస్ ఉన్నా కూడా కొంచెం అంతర్వేది బీచ్ని అవాయిడ్ చేసి వేరే ఏదైనా ప్లాన్స్ చేసుకోవడం మంచిది. ఆరోగ్యం బాగుంటే ఎక్కడన్నా ఎలా అన్నా చేసుకోవచ్చు. దయచేసి పోలీసు వారు జారీ చేసిన ఈ హెచ్చరికని కొంచెం సీరియస్గా తీసుకుని కొన్నాళ్ళు ఈ సముద్ర స్నానాలు మానివేసి ఇంట్లోనే ఉంటారనేసి నేను కోరుకుంటున్నాను. Thank you.